మనం మన స్కూల్ మేట్స్నో కాలేజ్ మేట్స్నో చాలా సంవత్సరాల తర్వాత కలిసినప్పుడు, అరే మామ ఏంట్రా ఇంత యంగ్గా కనిపిస్తున్నావు, ఆడేంట్రా అంత ఓల్డ్గా ఉన్నాడని మనం డిస్కషన్స్ పెడుతుంటాం. అసలు వీటన్నిటికీ రీజన్ ఏంటంటే ప్రతి వ్యక్తికి రెండు రకాల ఏజ్లు ఉంటాయి. ఒకటి క్రొనలాజికల్ ఏజ్, ఇంకోటి బయలాజికల్ ఏజ్. క్రొనలాజికల్ ఏజ్ అంటే మన డేట్ ఆఫ్ బర్త్, మనం పుట్టిన డేట్ని బట్టి ఉండే age chronological age. Biological age అంటే మన శరీరానికి వచ్చే ఏజ్ అనమాట. దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఎవరైతే తన లైఫ్ స్టైల్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తారో, అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, హెల్దీ డైట్ తీసుకోవడం, ప్రాపర్ స్లీప్, వీటి వలన వాళ్ళ బయోలాజికల్ ఏజ్లో చేంజెస్ వస్తాయి అన్నమాట. అంటే తన కరెక్ట్ ఏజ్ కంటే కొన్ని సంవత్సరాలు చిన్నగా కనిపిస్తాడు. అయితే ఎవరైతే వీటిని మెయింటైన్ చేయరో వాళ్ళు తన కరెంట్ ఏజ్ కంటే ఎక్కువగా కనిపిస్తుంటారు. ఇది బయలాజికల్ అండ్ క్రొనలాజికల్ ఏజ్ మధ్య ఉన్న డిఫరెన్స్. Thank you.